హాయ్ ఫ్రెండ్స్, ఇది అనంత పద్మనాభ దేవాలయం. ఈ గుడి మన ప్రపంచంలోనే రిచెస్ట్ టెంపుల్. ఈ గుడి కింద ఆరు గదులను కనుగొన్నారు. వాటికి A B C D E F అనే పేర్లు కూడా పెట్టారు. అయితే వీటిలో ఐదు గదులను మాత్రమే తెరవగలిగారు. అప్పుడు ఏ గదిలో లక్షా యాభై వేల కోట్లు విలువ చేసే టన్నుల కొద్దీ బంగారు వజ్రాల నిధి దొరికింది. అయితే ఇప్పటికీ బి గదిని మాత్రం తెరవలేకపోయారు. ఈ గది మీద ఇలా రెండు పాములతో నాగబంధనం వేసి ఉంటారట. అయితే ఈ గదిని తెరవడానికి ప్రయత్నించినప్పుడు లోపల నుండి సముద్రపు అలల సౌండ్ వచ్చిందట. అలాగే ఈ గదిని తెరవడానికి ప్రయత్నిస్తే వాళ్ళు మరణిస్తారు అని కూడా ఒక శాపం ఈ గది పక్కన రాసి ఉన్నారట. అప్పటికే ముందు గదులు తెరవడానికి కారణమైన వాళ్ళు కొంతమంది చనిపోయారట. అయినా కూడా ఈ గదిని ఎంత తెరవడానికి ప్రయత్నించినా తెరవలేకపోతారు. ఇప్పటికీ ఈ గదిలో ఏముందో, సముద్రపు అలల సౌండ్ ఎక్కడి నుండి వస్తుందో, ఏ టెక్నాలజీతో ఈ డోర్ని లాక్ చేశారో అని మిస్టరీగానే ఉంది. ఈ గుడిలో ఇలాంటి ఎన్నో అంతుచిక్కని మిస్టరీలు ఉన్నాయి. వాటి గురించి నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నా. వీడియో.